కథ పేరు మత్స్య రాక్షసి మీన్ మోసగాడు. ఒక పెద్ద సరస్సులో చాలా రకాల చేపలు ఉండేవి. వాటిలో ఒక పెద్ద తెలివైన చేప పేరు మిన్నీ. అది చాలా బుద్ధిమంతం, అందరికీ సహాయం చేసేది. కాని అదే సరస్సులో ఒక జాలరి ప్రతిరోజు వచ్చి చేపలు పట్టి తీసుకెళ్లేవాడు. ఒకరోజు మిన్నికి అనుమానం వచ్చింది. ఇలా కొనసాగితే మనలో ఎవ్వరూ మిగలం. అప్పుడు అది తన స్నేహితులైన రెండు చేపల దగ్గరికి వెళ్ళి చెప్పింది, మనకు ఈ సరస్సు క్రమంగా ప్రమాదంగా మారుతుంది. మనం ఇంకే దారిలోకి వెళ్ళాలి, లేదా ఎప్పుడైనా ఇక్కడి నుంచి తప్పుకోవాలి. ఒక చేప గర్వంతో, నన్ను ఎవరూ పట్టుకోలేరు. నేను చాలా వేగంగా ఈత కొడతాను. ఇంకో చేప ఆలస్యం చేస్తూ, ఇంకోసారి చూద్దాం, ఇప్పుడే అవసరం లేదు. మిన్నీ మాత్రం ముందు జాగ్రత్తగా అర్ధరాత్రి సరస్సు వదిలి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఉదయం జాలరి వచ్చింది. వేగంగా ఈత కొట్టే చేపను పట్టి పడింది. ఆలస్యం చేసిన చేప కూడా దాదాపు చిక్కిపోయింది. మిన్నీ మాత్రం కొత్త